Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే కొబ్బరి కూరు ఇంకా శనగపప్పుతో ఫ్రై అన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ముందుగా మనం ఒక కప్పు శనగపప్పుని శుభ్రంగా కడిగి నానపెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్న పప్పుని ప్రెషర్ కుక్కర్లో వాటర్ అంతా తీసేసి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం కొద్దిగా వాటర్ ఇందులో పోసుకొని 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్ తర్వాత పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మనం మూత తీసి ఒకసారి పప్పు అనేది ఇలా చెక్ చేసుకుంటే బాగా ఉడికిపోయి ఉంటుంది. సో అది పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక 2 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు పోపులు అనేవి వేసుకోవాలి. ఈ పోపులు అనేవి చిటపట్లాడిన తర్వాత దీనిలో 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోండి. దీనిలోనే మనం ఎండుమిరపకాయలు ఒక 5 వేసుకోండి. ఎండుమిరపకాయలు మీ దగ్గర అవైలబుల్ లేకపోతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కానీ ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడకపెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలిపి ఒక 5 నిమిషాల పాటు అలాగే మగ్గనివ్వండి. ఈ వాటర్ ఉంది కదా, సో ఆ వాటర్ అంతా మగ్గిపోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఇందులో ఒక చెక్క కొబ్బరిని, పచ్చి కొబ్బరిని మనం తురుము చేసి వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేయడం వలన మనకి ఈ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం పూరీలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ నంచుకొని తిన్నాము అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఈ కొబ్బరి పొడి అంతా కలిసిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకొని మనం పొడి పొడిలాడే వరకు గ్యాస్ అనేది మనం సిమ్లో పెట్టుకుంటూ దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలి. మనకి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం కొత్తిమీర కొద్దిగా సన్నంగా తరిగి వేసుకుంటే ఫైనల్లీ మనకి ఫ్రై అయితే రెడీ అయిపోతుందన్నమాట. మరి మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపో. Thank you for watching. Bye friends, bye bye. ఎంతో టేస్టీగా ఉన్న ఫ్రై రెడీ అయిపోయింది.